హాయ్ అండి అందరికీ, నేను మీ SujathaBhadram. వంట వీడియో పెట్టి చాలా రోజులు అవుతుందిగా, ఇవాళ చట్నీ చేద్దామండి. అంబడి బీరకాయ చట్నీ చిటికలో ఎలా చేద్దాం అనేది నేను చూపిస్తాను. ముందుగా అయితే మన దగ్గర 2 అంబడి బీరకాయలు చిన్న చిన్నవి ఉన్నాయి. వాటిని అయితే కట్ చేసి ముక్కలుగా పక్కన పెట్టేసుకొని ఒక 15 పచ్చిమిరపకాయలు కొంచెం ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వేసి వేయించాను అనమాట. వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే కళాయిలో ఈ అమ్మడి బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వేసాను. కొంతమంది వీటిల్లోనే టమాటాలు వేసుకుంటారు ఇష్టం ఉంటే, నేనైతే వేయను. నేను ఉత్తిగా అమ్మడి బీరకాయ చట్నీ చేస్తానన్నమాట. వీటిలో ఏం వేయను. కొంచెం ఉప్పేసి వీటిని కొంచెంసేపు ఒక పావు గంట మంచిగా మగ్గేదాకా మనం వేయించుకోవాలి. ఇలా ఇంత దగ్గరకు వచ్చేదాకా వాటిని వేయించుకుంటేనే మనకి చట్నీ టేస్ట్ ఉంటుంది అనమాట. ఎచ్చి పచ్చిగా లేకుండా. మనం వేయించేటప్పుడే నేను చింతపండు అందులో వేసేసానండి. చిన్న నిమ్మకాయ అంత చింతపండు ఆ ముక్కల్లో వేసి వేయించేసాను అనమాట. వేయించిన తర్వాత ముందు మిరపకాయలు కొద్దిగా మిక్సీ పట్టిన తర్వాత ఈ ముక్కలు వేయించిన ముక్కలు కూడా అందులో వేసేసి, అమ్మడి బీరకాయ ముక్కలు కూడా వేసేసి మిక్సీ పట్టా మెత్తగానే. తర్వాత 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసా. మనం వేయించిన ముక్కల కళాయిలోనే 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసి జీలకర్ర, తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసా. కరివేపాకు లేదా అయిపోయింది ఇంట్లో, ఇంకా వేసేసి వాటిని అయితే తాలింపు పెట్టేసిన అనమాట. మనం పట్టిన చట్నీని ఎండుమిరపకాయలు వేసేసిన తర్వాత ఈ చట్నీని తాలింపులో వేసేసి తాలింపు అయితే పెట్టేసా. మేము చట్నీతో మంచిగా భోజనం చేసేసాం అనమాట. చట్నీ కూడా చాలా బాగా కుదిరింది. మీరు కూడా చేసుకోవాలి అనుకుంటే చిటికలో చేసేసుకోవచ్చు అమ్మడి బీరకాయ చట్నీ. రోట్లో నూరుకుంటే ఇంకా బాగుంటుంది, కాకపోతే ఇంకా మిక్సీలో పట్టేసాను అనమాట నేను, తేలిగ్గా అయిపోద్దని. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.